నమస్కారం అండి. ఇప్పుడు వనపర్తి జిల్లా విద్యుత్ సంస్థ తరపు నుంచి అందరికీ అభినందనలు. సో ఈ సమ్మర్లో వచ్చే మనకి అగ్రికల్చర్ సీజన్ కి సంబంధించిన అదనపు లోడ్స్ ఎటువంటి ఉన్నా కూడా మనం సమ దీ- మనం వాటిని తట్టుకునే విధంగా మనం అదనంగా ట్రాన్స్ఫార్మర్లు మంజూరు చేయడం జరిగింది. దానికి సంబంధించినది మనకి నలభై ఎనిమిది కోట్ల వరకు బడ్జెట్ మంజూరు చేయడం జరిగింది మా కార్పొరేట్ ఆఫీస్ నుంచి. వాటిలో వివిధ పనులు ఉన్నాయి. ఏదంటే మనకి తొమ్మిది అదనంగా పవర్ ట్రాన్స్ఫార్మర్లు నియమించడం పెట్టడం జరుగుతుంది. అట్లాగే నాలుగు అడిషనల్ ట్రాన్స్ఫార్మర్స్ పెట్టడం జరుగుతుంది. ఉన్న వాటికి కెపాసిటీ సామర్థ్యం పెంచడం జరుగుతుంది. అట్లాగే ఇంటర్లింకింగ్ లైన్స్ థర్టీ కేవీ లైన్లు ఒక ఆరు చేస్తున్నాము. అలాగే బైఫర్కేషన్ ఒక రెండు చేస్తున్నాము. లెవెన్ కేవీ లైన్లు పన్నెండు వర్క్లు చేస్తున్నాము. అట్లాగే లో వోల్టేజ్ సమస్య ఉన్న ట్రాన్స్ఫార్మర్లు వాటిని కూడా మనం తీ- సామర్థ్యం పెంచుతున్నాము. దగ్గర దగ్గర నాలుగు వందల ట్రాన్స్ఫార్మర్లు మనకి శాంక్షన్ చేసుకుంటున్నాము. ఈ వర్క్లన్నీ కూడా మనకి ఈ సమ్మర్ లోపు, అంటే జనవరి ఎండింగ్ లోపు మనం కంప్లీట్ చేయడానికి మేము ప్రణాళికలు వేసుకున్నాము. ఆల్రెడీ ఈ చర్యలో భాగంగా ఎస్టిమేట్లు అన్ని కూడా అప్రూవ్ చేయడం జరిగింది. ఈ పనులన్నీ కూడా జనవరిలో కంప్లీట్ చేసుకుంటాము. సో సమ్మర్ స్టార్ట్ అయ్యేలోపే ఇవన్నీ కూడా అదనంగా కావాల్సిన ట్రాన్స్ఫార్మర్లు కానీ పవర్ ట్రాన్స్ఫార్మర్ కానీ పెట్టడం జరుగుతుంది. లైన్ వర్క్ కూడా కంప్లీట్ చేసుకుంటాము. సో వనపర్తి జిల్లాలో ఎటువంటి విద్యుత్ సమస్య లేకుండా మేము సమ్మర్ కి సప్లై చేయగలుగుతాం. Thank you.